చమురు రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి దేశాలపైన ఆ సుంకాల పేరుతో విరుచుకుపడడమే కాకుండా భారతదేశం పైన 25% సుంకాలు విధించేశాడు ఇప్పటికే. ఇంకా చమురు కొండం ఆపకపోతే మాత్రం 100% సుంకాలు విధిస్తానన్నటువంటి ట్రంప్ ఇప్పుడు వైట్ హౌస్లో జరుగుతున్నటువంటి మీడియా సమావేశంలో ట్రంప్కి ఒక ప్రశ్న ఎదురయ్యింది. ఇప్పుడు రష్యా దగ్గర భారత్ కొంటే సుంకాలు విధిస్తున్నారు కాబట్టి మరి మీరు కూడా, అంటే వాషింగ్టన్ కూడా మాస్కో దగ్గర యూరేనియం, పలేడియం, ఎక్సాఫ్లోరైడ్ వంటి ముడి సరుకు కొంటుంది కదా, మరి దీని మీద మరి మీరేం సమాధానం చెప్తారు? మీరు కూడా కొంటున్నారంట కదా, మరి భారత్ అడుగుతోంది, దీనికి సమాధానం ఏం చెప్తారని అడిగితే ట్రంప్, అవునా మరి నాకు తెలియదు ఆ విషయం, ఒకవేళ మేము కనుక్కుంటాం, మా అధికారులు అడిగి తెలుసుకుంటాను అంటూ ఆ దాట వేసే సమాధానం చెప్పాడు. అంటే భారత్ ఇప్పుడు ప్రశ్నిస్తే సమాధానం ఉండదు, కానీ భారత్ కొంటే మాత్రం తను ఏమనుకున్నాడు అంటే రష్యాని ఇబ్బందికి గురి చేయాలి, భారత్ చమురు కొనకూడదు. అతను ఏమనుకున్నాడు అంటే రష్యా దగ్గర చమురు కొనకూడదు అంతే, భారత్ దగ్గర భారత్ కాదు ఏ దేశం కూడా రష్యా దగ్గర చమురు కొనకూడదు, రష్యాని ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పాలు చేయాలి, అది ఒక్కటే తప్ప మనం కొంటున్నామా లేదా వాళ్ళు కొంటున్నారా లేదా తెలియదు. మరి ఆర్థికంగా మిగతా దేశాలు కూడా ఎదగాలి కదా. ముఖ్యంగా మన దేశం ఏమొచ్చేసి ఈ చమురు మీద ఆధారపడి ఉంది. అందుకే ప్రపంచంలోనే ఈ చమురు వినియోగిస్తున్న దేశాల్లో మూడో స్థానంలో మనం ఉన్నాం. మనకి ఇప్పుడు రష్యా దగ్గర కాకుండా వేరే దగ్గర కొన్నా సరే ఇప్పుడు మనం 40% వరకు రష్యా దగ్గర కొనడానికి కారణం ఏంటంటే మనకి చాలా తక్కువ ధరకు వస్తుంది బ్యారెల్ ధర. ఈ యొక్క ఆంక్షల వల్ల మనకి 60-58 డాలర్లకి వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు మరి రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి మనల్ని ట్రేడ్ చేస్తున్నటువంటి మిగతా దేశాల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు కదా, మరి అమెరికా కొంటుంది కదా, మరి అమెరికా ఈ విషయంలో మాత్రం తెలియదంట. ప్రపంచ దేశాల మీద విరుచుకుపడుతున్నటువంటి ట్రంప్ తన దేశం ఎక్కడ ఏది కొంటుందో తెలియదా? ఆ మాత్రం తెలియదా? అంటే ప్రశ్నిస్తే సమాధానం ఉండదు ఈ అమెరికా దగ్గర. అంటే ఎంత ఆధిపత్య ధోరణి ప్రదర్శించాలనుకుంటుందో చూడండి. కానీ ఈ యొక్క ఆధిపత్యం చాలా రోజులుగా క్షీణించింది. అమెరికా యొక్క ఆధిపత్యాన్ని ఎవరు అంగీకరించడం లేదు. ఐక్యరాజ్య సమితి యొక్క దీన్ని కూడా ఎవరు అంగీకరించడం లేదు. ఇలాంటప్పుడు ఈ ప్రస్తుతానికి ఎక్కడికక్కడ ఏ దేశాలు, కొన్ని దేశాలు ఒక 10-15 దేశాలు ఏకమై కూటమిగా ఏర్పడుతూ ఉన్నాయి. అవి ఆర్థికంగా ఎదగడానికి ఆ యొక్క కూటములు ప్రయత్నాలు చేసుకుంటున్నాయి. మధ్యలో ఈ ట్రంప్ ఎవరు, అమెరికా ఎవరు, అది అయిపోయింది. గత 20 సంవత్సరాలుగా తన వైభోగం పోయింది అమెరికాది.